Welcome to Anushacooking channel. Hi friends, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ వచ్చి చామగడ్డ ఉప్పు చేప పులుసు. ముందు చామగడ్డల్ని నీళ్ళు పోసి అలా ఉడికించుకోవాలి. బాగా ఉడకాలి చామగడ్డలు. అలా ఉడికిన తర్వాత టమాటాలు, పచ్చిమిర్చాయలు, ఉల్లిపాయలు, తెల్లగడ్డను దంచి అలా పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు కొత్తిమీరతో తరిగి పక్కన పెట్టుకోవాలి. చింతపండులు కొంచెం ఎక్కువ తిట్టు దాన్ని నీళ్ళు పోసి నానబెట్టాలి. ఇప్పుడు చామగడ్డలు ఉడికిన తర్వాత ఆ నీళ్ళు పడేసి దాంట్లో ఉన్నవి వేడి నీళ్ళు, చల్ల నీళ్ళు పోసుకొని దాన్ని ఒలుసుకోవాలి. అట్లా అన్నీ ఒలిచేసుకోవాలి. ఒలిచేసుకున్నాక మీరు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కల్లో వేసుకోవచ్చు చామగడ్డలు. నేను అట్లానే వేసేస్తున్నాను. దానిలో ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ తెల్లగడ్డను దంచి వేసుకోవాలి. దాంట్లో ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలుపుకోవాలి. బాగా ముద్దలు పట్టేట్టుగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని చింతపండుని అట్లా బాగా పిసికి ఆ నీళ్ళని దానిలో వేసుకోవాలి. చింతపండు చూసి వేసుకోండి, చింతపండు పులుపుని బట్టి వేసుకోండి. పులుపు ఎక్కువగా అనిపిస్తే మీరు కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు. కొత్తిమీర వేసేసి బాగా కలుపుతోంది వచ్చాది. ఈ స్టేజ్లోనే ఉప్పు, కారము అన్నీ చూసుకోండి. తక్కువైతే వేసుకోండి. పులుపుతో చూసుకోండి, ఎక్కువగా ఉంటే పులుపు కొంచెం నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు ఒక బాండీలో నూనె పోసి, నూనె ఎక్కువ పోయాలి ఈ కూరకి. ఆవాలు, మెంతులు, కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. బాగా వేపి దాంట్లో ఏదైతే మనం తలిపి పెట్టున్నాం కదా చామగడ్డల్లో, అది దాంట్లో ఇప్పుడు తాలింపుని వేసేసుకొని అట్లా తలపాలి. తరిచి పెట్టి తలుపుతో నేను చూపెడుతున్నాను చూడు, అట్లా తలపాలి.
అట్లా తడిపి దాన్ని పొయ్యి మీద పెట్టేయాలి. దాన్ని బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికేట్టుగా చూసుకోవాలి. మధ్య మధ్యలో నేను ముందు తాలింపు వేసినప్పుడు ఎలా తడిపి అట్లా తలుపుకోవాలి. దరిచి పెడుతుందా మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్పు చేపల్ని వేపుకోవడానికి బాండీలు పెట్టి నూనె పోస్తున్నాం. ఇప్పుడు ఈ ఉప్పు చేపల్ని బాగా నీట్గా తరిగి వేసుకోవాలి. ఉప్పు చేప వేపితే ఏమైపోతుందంటే కూరలో వేసినప్పుడు ముక్కలు ముక్కలు అయిపోదు, నీట్గా ఉంటుంది. లేదంటే కూరలో ముక్కలు ముక్కలుగా చిరు చిరు అయిపోతుంది. మనం వేపేస్తుంటే అట్లా అవ్వదు. అలా నూనెలో బాగా వేపుకోవాలి. అటు ఇటు తిప్పుతుంటూ వేపుకోవాలి. రెండు వైపులు తిప్పుతుంటూ నీట్గా వేపుకోవాలి. అట్లా వేగాలి, కొంచెం ఎర్రగా వేగాలి. అట్లా వేగిన దాన్ని కూరలో వేసేయాలి. మనం వేపిన ఉప్పు చేపల నూనెతోన దాంట్లో వేసేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే వద్దు. కానీ నూనె ఎక్కువగా ఉండాలి ఈ కూరలో. అది కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు కారం చుట్టూని అప్పుడు వేసేసుకోండి. అంటే ఎంతో రుచికరమైన చామగడ్డ ఉప్పు చేప పులుసు.